కోసం భోజ సినిమా కంటే నా భవిష్యత్తు మీకు ముఖ్యం నాకు ముఖ్యం మీ భవిష్యత్తు మీ భవిష్యత్తు కోసం నా ఉండకపోయాను అందుకని ప్రత్యేకించి మనం మాట్లాడు అంటే వేరే సినిమా వచ్చి గేమ్ చేంజర్ అనే సినిమాకి వచ్చి మనం ఓజీ గురించి మాట్లాడాలి ఓజీ కోసం వచ్చినప్పుడు ఓజీ గురించి అందుకని ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున గేమ్ చేంజర్ సినిమాకి గేమ్ చేంజర్ దర్శకులు శంకర్ గారికి గేమ్ చేంజర్ నిర్మాతలు తెలుగురాజు లక్ష్మణ్ గారి శిరీష్ గారికి అలాగే గ్లోబల్ స్టార్ మెగాస్టార్ తనయులు రామ్ చరణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న మంత్రివర్గ సభ్యులకి సహచర శాసనసభ్యులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే నా మిత్రుడు నాకు సన్నిహిత మిత్రుడు ఎస్ ఎస్ఎస్ సూర్య తంది ఏ మేరా జహా అని పాట పెడతానంటే మీరు అమ్మాయితో డాన్స్ చేయాలి సార్ నేను అంటే దేశభక్తి చెప్పాలి గొడవ నేను చెప్పాను అవి చేస్తాను తప్ప నేను బట్టి ఏ మేరాజా చేస్తాను నేను అమ్మాయితో డాన్స్ చేయాలని చెప్పాను చాలా మంది చేశాను ఎందుకంటే నేను బాగా చేయలేదు తెలుసు నాకు ఆయనకి ఏదో కూర్చుని పాపం నా మాట మా ఇద్దరికి అలా మంచి ఫ్రెండ్ స్నేహం మా ఇద్దరు మంచిది గంటలు గంటలు మాట్లాడుకుంటాం ఈ మధ్య కుదరట్లేదు గ్రేట్ యాక్టర్ మంచి దర్శకుడు కాదు ఎక్స్ట్రాడనరీ డైరెక్టర్ నా కోపం ఏంటంటే డైరెక్షన్ వదిలేసండి ఎప్పటికైనా విజయ్ డైరెక్షన్ యూఆర్ ఫ్యాంటాసిక్ అండ్ ఫ్యాబులస్ డైరెక్టర్ అండ్ ఆయన డ్రీమ్ ఏంటంటే ఐ వాంట్ బిల్ యాక్టర్ అనేవాడు ఫుల్ఫిల్ ఆయన సాధించుకున్నారు అందరి మనసులో దోచుకున్న నటుడు అయ్యారు మనస్ఫూర్తిగా వారికి నా అభినందన తెలియజేస్తా ఉన్నాను మీ అందరికీ మరోవారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆల్ మై బెస్ట్ విషెస్ టు గేమ్ చేంజర్ ఆల్ మై బెస్ట్ విషెస్ తెలురాజు గారు మై లవ్ మై బెస్ట్ విషెస్ టు ఆల్ ద యాక్టర్స్ కొత్త సంవత్సరంలో బాక్స్ ఆఫీస్ బద్దలైపోయి నేను ఎలాంటి మాటలు మాట్లాడు నాసింహి నేను మాట్లాడు ఏం చేస్తారో తెలియదు మగధీరుడు అల్లూరి సీతారామరాజుగా మొత్తం జీవించేశాడు అందరి తోటి నటుల మీద అమితమైన ఇష్టం చూపించేవాడు అందరికీ ఫ్రెండ్ రామ్ చరణ్ అందరి హీరోలకి చాలా గౌరవంగా ఉండేవాడు సంవత్సరానికి వంద రోజులు మా నాన్న ఏ పేరు మీద ఏ మనసు ఏ ఏం తలుచుకొని పెట్టాడో తెలియదు కానీ వంద రోజులు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కనీసం వంద రోజులు అయ్యప్ప స్వామి మాలంటాడు ఆంజనేయ స్వామి మాలంటాడు ఎందుకు రా చేస్తామంటాను అప్పుడప్పుడు క్షమించాలి రామ్ గారు గారు అయ్యండి మన పర్లేదు కదా అంటే ఎందుకంటే నాకు బాధ్యత తప్పకుండా ఉండటానికి నియంత్రించుకోవడానికి అహంకారం రాకుండా ఉండటానికి ఎప్పుడు చూడండి చెప్పులు లేకుండా ఉండేది అంటే నాకే అనిపిస్తుంది నేనే కనీసం నేనే చెప్పులు కూడా నాకు ఇబ్బంది పడతాను అప్పుడప్పుడు అలాంటిది రామ్ చరణ్ చెప్పులు లేకుండా మామూలు హీరో కదా హాలీవుడ్ దాకెళ్ళాడు ఆస్కర్కి వెళ్ళాడు అక్కడికి వెళ్ళి ఎంత గుండె ధైర్యం అంటే నేను అవసరం అయితే మంచి సూటు పూటేసుకుని తెరవుతాను లేదంటే అయ్యప్సం మాలికి మానేసి నేర్పిస్తాను అంటే వ్యక్తిత్వం ఎంత బలం ఉండాలి ఆ వ్యక్తికి అందుకని అలాంటి రామ్ చరణ్ మంచి ఉదాహరణలు తెలుగువాడు మా బంగారం మా తమ్ముడు తల్లికి పుట్టకపోయినా కానీ నా తమ్ముడు ఎప్పుడు ఎతికే కొద్దీ వదికుండేవాడు అతనికి మరింత విజయం కలగాలని అద్భుత విజయాలు కలగాలని మనస్ఫూర్తిగా ఒక బాబాయ్య కదా ఒక అండగా ఆశీర్వదిస్తున్నాను ఐ లవ్ యు రామ్ చరణ్ ఐ లవ్ ఆల్ నేను ఒకటే కోరుకుంటున్నాను యువత మీ అందరికీ ఉన్నా మాట్లాడుతా ఉన్నా బైక్ బైకుల్లో మీరు చేసే గోల ఉండొచ్చు చూసారా నేను మాట్లాడుతూ ఉన్నా ఇప్పుడు ఈ ఫంక్షన్ లేదు సినిమాలు లేవు ఏం చేస్తారు చెప్పండి ఉద్యోగాలు ఉపాధి కూడా టైం పడుతుంది కనీసం సినిమాకి వెళ్ళి చొక్కా తీసుకుని అలవకపోతే బైకులు తీసుకునేవి సైలెన్సర్ దాన్ని పెంచకపోతే ఎనర్జీ ఎందుకు అందుకే కూడా చెప్పాను తెలుగురాజు గారు చెప్తా ఉన్న మీరు తెలంగాణ ఫిలిం ఫెడరేషన్ ప్రెసిడెంట్ కదా మీరు మీరు ఆంధ్రప్రదేశ్ అది కూడా నేను కోరుకున్నాను రెండు కళ్ళు అని నేను నమ్మను కానీ మీరు తెలుగు చిత్ర పరిశ్రమని అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రాలోను రెండు గోదావరి జిల్లాలోనూ రాయలసీమలోను నా కడపలోను ఎక్కడ చూడాలి రెండు మూడు స్ట్రంట్ స్కూల్స్ పెట్టండి మా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వండి మాకు ఒక స్ట్రీట్ ప్లే ఎలా రాయాలో మా వాళ్ళకి చెప్పండి రాజమౌళి గారు వచ్చి నుంచి గారు వచ్చి క్లాసులు తీసుకోమని చెప్పండి మా వాళ్ళకి ఒక లాంటి మనకి మ్యూజిక్ దర్శకులు కానీ హీరోణి గారు కానీ అలాంటి వాళ్ళందరికీ వచ్చి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ నేర్పించమని చెప్పండి మీరు దాని మీద ఒకసారి ఆలోచించండి స్టూడియోలు పెట్టండి ఇక్కడ కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్స్ ఎలా ఉండాలి డైరెక్టర్స్ కావాలంటే ఏం చేయాలి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో ఒకళ్ళకి ప్రొడక్షన్ డిజైనింగ్ నేర్పించండి మా వాళ్ళకి ప్రొడక్షన్ డిజైనింగ్ స్కూల్స్ పెట్టండి ఫిల్మ్ మేకింగ్ స్కూల్స్ పెట్టండి ఈ రోజు మీ కోసం కొంతమంది వచ్చారు మీరు తిరిగి ఇవ్వగలిగే మీకోసం రేట్లు పెంచం ముఖ్యమంత్రి గారు మీకు అండగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మేమందరం మీకు అండగా ఉన్నాం తెలుగు చిత్ర మీ ద్వారా పరిశ్రమ కోరుకునేది ఇంతమంది ఇవ్వతున్నారు వీరికి మీ ద్వారా కొంత ఉపాధి కల్పించండి నేను సినిమాని మాట్లాడుతుంటే నేను టీవీని ఎప్పుడు వదలలేదు టీవీ మీడియం చిన్న తెర చిన్న పెద్ద తెర తెర చిన్నదైనా పెద్దదైనా ఉండే మాకు సో మాకు ఉమ్మడి వరం లాంటి గొప్పలకి మాకు కేరళ కేరళ మించిపోయాడు ముమ్మడి వరం గోదావరి తీరం చూడండి చూడండి అసలు మీరు కడపలో చేయండి ఇక్కడ సౌకర్యాలు కల్పిస్తాం మా దుర్గేష్ గారికి కూడా చెప్తా ఉన్నాను మనకి కూర్చొని ఇక్కడ టూరిజం డెవలప్ చేయాలి అందుకని మీకు తెలుగు చిత్ర పరిశ్రమకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ మీకోసం ఒళ్ళు వచ్చి పని తెలియజేసుకుంటూ మరో వారు మనందరికి ఇష్టమైన రామ్ చరణ్ కి కుండెల నుండి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శంకర్ గారికి మరోవారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దిల్ గారికి ఇద్దరికి అభినందనలు తెలియజేసుకుంటూ నట వర్గానికి ప్రతి ఒక్కరికి అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళండి ఇంట్లో అమ్మా నాన్నని అడిగానని చెప్పండి నాకంటే వయసులో పెద్దవారైన ఎవరన్నా ఉంటే వారికి నా పాదాభివందలు తెలియజేయండి మీరు రెండు చేతులైతే దళం పెడుతున్నా క్షేమంగా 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 ఇంటికి వెళ్ళాం మీ అందరికీ మన వాళ్ళ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుగు తల్లికి దండాలు తెలియజేసుకుంటూ మా తెలుగు తల్లికి సంతోషం తెలుపుకుంటూ ఏ దేశం ఎగినా ఎందుకు ఆగినా పొగడరాని తల్లి భూమి భారత్ సభ ఆరంభంలో మాట్లాడలేకపోయాను నాకు జన్మనిచ్చిన నేను దండాలు పెట్టుకుంటూ నాకు దేశభక్తిని నింపిన నా భారతదేశానికి జై జై చె జై జైలు చెప్తూ సెలవు తీసుకున్నాను అందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళి వెళ్ళండి మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై ఆంధ్ర జయ భారత్ జై హింద్